అడ్వర్టైజ్మెంట్ లేకుండా ఏదైనా ఫీల్డ్ ఉందా? తినే తిండి గురించి, కట్టుకునేటువంటి బట్టలు, వాడేటువంటి వస్తువులు, వెళ్ళేటువంటి స్కూలు, ప్రతి చోట కూడా మార్కెటింగ్. ఈ మార్కెటింగ్ ప్రస్తుతం సంఘాలలో కూడా ఉందా? మార్కెటింగ్ సంఘాలలో కూడా ఉందా? ఎందుకు ఈ మార్కెటింగ్? ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా ఎదగటానికా, లేకపోతే స్వార్థ వ్యక్తిగత ప్రయోజనాల కొరక? అనేక సంఘాలలో క్రీస్తుని ఆరాధిస్తూ ఉన్నారు. మరి మీరంతా ఎందుకు రోమన్ కథోలిక సంఘానికి వచ్చారు? నా సంఘంలో ఉన్నటువంటి గొప్పతనం పునీత మత్తయి గారు రాసినటువంటి సువిశేషం 16వ అధ్యాయం 18వ వచనములో, నీవు పేతురవు, ఈ రాతి మీద నా సంఘమును నిర్మించెదను, నరక శక్తులు దీనిని జయింపజాలవు. నా సంఘాన్ని ఎవరు స్థాపించారు అంటే క్రీస్తు భగవానుడు స్థాపించాడు. కాబట్టి ఇక పరలోకపు భూలోకపు తాళపు చేతులను నీకు ఇచ్చెదను అని అంటూ ఉన్నారు. అంటే నా సంఘాన్ని స్థాపించినది ఎవరు అంటే సాక్షాత్తు క్రీస్తు ప్రభు. పేతురు అనేటువంటి రాతిపైన స్థాపింపబడినటువంటి సంఘం రోమన్ కథోలిక సంఘం. ఆదిలో ఏర్పాటు చేయబడినప్పుడు సంఘంలో మరియ తల్లి ఏ విధంగా గౌరవింపబడిందో అదేవిధంగా నా సంఘంలో నేడు కూడా మరియ తల్లిని గౌరవింపబడుతూనే ఉన్నది. కథోలికులైనా సరే, నాన్ కథోలికులైనా సరే పేతురుపై స్థాపింపబడినటువంటి సంఘానికి రావాల్సిందే. ఎందుకు అంటే అధికారము అనేటువంటిది పేతురు చేత స్థాపింపబడినటువంటి సంఘములో ఉన్నది. యోహాను సువార్త 20వ అధ్యాయం 22వ వచనములో కనుక మనం గమనించినట్లయితే, వారి మీద, అపోస్తుల మీద శ్వాసను ఊది పవిత్రాత్మను పొందుడు. ఎవరి పాపములను మీరు క్షమించుదురో ఆ పాపములన్నీ క్షమింపబడను, పాపములను ఎవరివైతే క్షమింపబడవో ఆ పాపములు క్షమింపబడవు అని వాక్యము మనకు చేస్తూ ఉన్నది. అంటే పాపాలను మన్నించే సంపూర్ణ అధికారము రోమన్ కథోలిక సంఘములో ఉన్నది. కాబట్టి పాపాత్ముడిగా ఉన్న నిన్ను నన్ను మార్చేటువంటి అధికారము క్రైస్తవ తిరుసభ అయినటువంటి రోమన్ కథోలిక సభలోనే ఉంది. కాబట్టి పాప సంకీర్తనం అనేటువంటి దివ్య సంస్కారము ద్వారా పాపం చేసినటువంటి అనేక మందిని కూడా పరలోకానికి పంపగలిగేటువంటి దివ్య సంస్కారము తిరుసభలోనే ఉంది. అందుకే హెబ్రీయులకు రాయబడినటువంటి లేఖ 10వ అధ్యాయం 1వ వచనంలో చూస్తే, యూదుల చట్టము అనేటువంటిది ఒక ఛాయ అని అక్కడ వాక్యం మనకు తెలియచేయబడుతూ ఉన్నది. యూదుల చట్టము అనేటువంటిది ఒక ఛాయ కాబట్టి నూతన వేదము అనేటువంటిది అది జీవము అని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియచేస్తూ ఉన్నది. కాబట్టి క్రీస్తు భగవానుడు పూర్వ వేదములో ఉన్నటువంటి ఛాయను నూతనీకరించి నూతనీకరింపబడినటువంటి దానిని రోమన్ కథోలిక సంఘం అనేటువంటిది అనుసరిస్తూ ఉన్నది. అందుకే మరి పూర్వవేదములో ఏ విధంగానైతే వాగ్దత్వ భూమి గురించి వివరింపబడిందో, బానిసత్వం నుండి వాగ్దత్వ భూమికి చేర్చబడ్డారో, అదేవిధంగా నూతన వేదములో కూడా పాపము అనేటువంటి బానిసత్వం నుండి దేవుని యొక్క కుమారులుగా భావింపబడేటువంటి వాగ్దత్వానికి వారందరూ కూడా ప్రయాణమవుతూ ఉన్నారు.